Hi viewers, welcome to NTheTeche channel. Present వచ్చేసి నేను కంపెనీ కాడ ఉన్నాను. వచ్చి ఎవరెవరు ఏం చేస్తున్నారో చూడడానికి వచ్చాను మా కంపెనీ సైడు. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, ఇది రూఫింగ్ ఫ్యాక్టరీ. ఇది రూఫింగ్ ఫ్యాక్టరీ. ఇది వచ్చేసి దాల్ మిల్, ఇది మినపగుళ్ళ ఫ్యాక్టరీ. అండ్ ఇది ఇది వచ్చేసి ఎయిర్ కండిషనర్, ఎయిర్ కండిషనర్ అది అటు పక్క ఉన్నది. ఇది వచ్చేసి సార్టెక్స్, ఈ సార్టెక్స్ ఇది. అండ్ ప్యాకింగ్ మిషన్లు కూడా ఉన్నాయి. ఆల్రెడీ మీకు వీడియోలో పెట్టాను ప్యాకింగ్ మిషన్స్. దానికి సంబంధించి రూమ్స్ పైన కడుతున్నారు. మిగతా మొత్తం fifty K Gs thirty K Gs rooms ready అయిపోయినాయి. అంటే మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పొట్టుకు సంబంధించింది. మినపగుళ్ళ పొట్టు సపరేట్గా కంటైనర్లో పడి పడిద్ది ఇది. ఇంతవరకు అది ఒక రూము. అది వచ్చేసి ప్యాకింగ్ కవర్స్. ఇది వచ్చేసి ప్యాకింగ్ కవర్స్. ఇది ఐదు వందల గ్రాములను కేజీ గ్రాములు రెడీ చేయడానికి ఇది. ఇది చూడండి మా బ్రాండ్ ఇది. ఆల్రెడీ వీడియో పెట్టాను. ప్యాకింగ్ ఇది వచ్చేసి ఫిఫ్టీ కేజెస్ అను థర్టీ కేజెస్ మిషన్ ఇది. దీనికి అటాచ్ చేయడానికి సపరేట్గా రెడీ చేస్తున్నారు. దీనికి పొజిషన్స్ రెడీ చేసి చేయడానికి. అవునా, ఏక్ మినిట్. ఇది పుల్లి కావాలంట వాళ్ళకి. పుల్లి సైజ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్. వీళ్ళు ఎక్కిస్తున్నారు. क्या है भाई, पुल्ली रख दी है।
Forty four
क्या हुआ, कितना क्या हुआ?
forty four thousand.
Forty four thousand है आगे सब्सक्राइब से। कितने वीडियो बनाए तुम्हें?
मेरा वीडियो छः सौ।
छः सौ वीडियो बनाए। वीडियो पैसे पड़ेंगे मोनिटाइजेशन।
हाँ
వీడియో వీళ్ళకి వచ్చేసి పుల్లి కావాలంట.
हाँ।
పుల్లి కోసం వెళ్ళాలి ఇప్పుడు. ఈ పుల్లి కోసం వెతకాలి. కితనే కితనే పుల్లి है? एक పుల్లి होना. ఓకే జాగ్రత్త లగావుంగా.
हो गया। हवाई अड्डा हो गया, चढ़ के देखो एक बार जाओ।
వాళ్ళకి పుల్లి కావాలంట, వెళ్ళి తేవాలి. ఇప్పుడు కొన్ని సరుకులు తేవాల్సిన ఉన్నాయి.
ये पेंट होने के बाद।
పెయింట్ బి హోనా. చూసారుగా, హిందీ వాళ్ళందరూ ఇక్కడ పనిచేస్తుంది. వీళ్ళందరూ పుల్లి కావాలంటే అది ఒకటి తక్కువ పడిందంట బిల్డ్ చేయడానికి. కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి తేవాల్సిన తేవాలి. పెయింట్ కూడా వేయాలి. చాలా వరకు కాస్త పెండింగ్ ఉంది లోపల.
ఓకే, వర్క్ అయితే జరుగుతుంది ప్యాకింగ్ ఇది సంబంధించి. కనబడుతూనే ఉంది కదా మీకు. పొలంలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. మన వాళ్ళు ఏం చేస్తున్నారు నేను చూడడానికి వెళ్తున్నాను. అండ్ ఈ కనపడుతున్నాయి కదా దానిమ్మలు, అండ్ ఇటు పక్క వచ్చేసి బొ ఇటు పక్క బొప్పాయిలు వేసేసాం, ఇటు పక్క బొప్పాయిలు వేసాం. అండ్ ఇక్కడ కూడా దానిమ్మలే అన్నీ వేసేసింది. ఈ రోడ్డును రోడ్డు పొడుగున ఏంటంటే ఈ రోడ్డును పొడుగున కొబ్బరికాయ మొక్కలు వేసాం. ఇదిగోండి చూడండి, దారి పొడుగున డ్రిప్ సిస్టమ్ ఇది మొత్తం. చూడండి, దా దానిమ్మలే ఇటు పక్క సరౌండింగ్ మొత్తం దానిమ్మలే మేము వేసింది. అండ్ ఆడొచ్చేసి అక్కడ కాంపౌండ్ పెట్టాం, అంటే పొలాలకి ఇది డ్రిప్ సిస్టమ్ కాబట్టి మొత్తం నీళ్ళు సప్లై చేయడానికి. అండ్ ఈ తోటలు వేసాం కాబట్టి దీనికి సబ్సిడీస్ రిలీజ్ అయినాయి. అండ్ అప్లై చేసాం, ఇంకా పేమెంట్ ఇంకా శాంక్షన్ అవ్వలేదు. అది అప్లై చేసాం, ప్రజెంట్ పెట్టేసాం. గవర్నమెంట్ తరఫున రిలీజ్ అయినాయి, అప్లై చేసాం ప్రజెంట్ అంతే. ఇది మొత్తం బొప్పాయిలు దారి పొడుగున చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి కందిపప్పు మిల్లు, మిన అదే మినపప్పు మిల్లు అది. ఇప్పుడు నేను అక్కడి నుంచే వచ్చింది వీడియో తీసుకొని. అండ్ ఆడ పక్కే రూ మా రూఫింగ్ ఫ్యాక్టరీ ఉంటుంది, పక్కన పక్కనే ఉంటాయి మొత్తం. లోపలికి వెళ్ళే కొద్దీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు సార్, ఒక రౌండ్ వేసేస్తే సరిపోద్ది.
ఇదిగోండి మీరు చూస్తున్న మొత్తం దానిమ్మ మొక్కలు. ఇంకా యాభై ఎకరాలు తగ్గేసాం కాబట్టి చూడడానికి వచ్చాం. మా వాళ్ళందరూ చాలా బిజీగా ఉన్నారు, మందు కొట్టు కొడుతూ ఇంకా డిస్టర్బ్ చేయడానికి కానీ బిజీగానే ఉన్నారు. అండ్ మొత్తం చూడవచ్చు, ఇవి కూడా మొత్తం సబ్సిడీ కింద అప్లై చేసాం. అండ్ బొప్పాయిలు కూడా ఉన్నాయి. నాకు ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please supported me.